Welcome to Keerthisworld. ఈ రోజు మనం తక్కువ ఇంగ్రీడియంట్స్ తో ఈజీ అండ్ టేస్టీగా చికెన్ ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి చికెన్ తీసుకుని దానిలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలానే రుచికి సరిపడినంతగా కారం వేసుకుని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఈ మొత్తాన్ని చికెన్కి బాగా మ్యారినేట్ చేసి ఒక 30 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. టైం లేకపోయినా పర్లేదు, వెంటనే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని బాగా కలుపుకోవాలి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మూతని పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ పాటు చికెన్ని కుక్ అవనివ్వాలి. ఇప్పుడు చికెన్లో వాటర్ అన్నీ అయిపోయాయి. ఆయిల్ అంతా చక్కగా బయటకు తేలింది. ఇప్పుడు దీన్ని 5 మినిట్స్ పాటు బాగా ఫ్రై అవనివ్వాలి. దీనిలోకి కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఇంకొక 5 మినిట్స్ పాటు బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి 2 మిర్చి, అలానే కొంచెం కరివేపాకుని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ పాటు చికెన్ని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు కొత్తిమీరని వేసుకుని సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, tasty chicken fry ready అయిపోయింది.